హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వసంత. నేను చదవబోయే కథ అతిథి. వసుధకు పెళ్లి చూపులు. అసలు పెళ్లి చేసుకోవద్దనుకున్నా తల్లి తండ్రి పోరు పడలేక ఒప్పుకుంది. మరీ అందగత్తె కాకపోయినా చూడగానే కంట్లో పడే రకమే. వసుధకు పెద్ద పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు. ఇంట్లో అమ్మ నాన్నతో పడిన కష్టాలు చూసిన తర్వాత మగవాళ్ళు ఇంతే అనే అభిప్రాయంలో ఉండేది. తర్వాత అక్కకు పెళ్ళై బావను చూసిన తర్వాత పెళ్లి తర్వాత కష్టాలు స్టార్ట్ అవుతాయనే నమ్మకం బలపడింది వసుధలో. అందుకని ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఉండాలనుకుంది వసుధ. మనం అనుకున్నవి జరిగితే జీవితం ఎందుకు? అందుకని వసుధ డిగ్రీ చదివి బ్యాంక్ ఎగ్జామ్స్కి రాస్తున్నది, తన కాళ్ళ మీద తను నిలబడాలని. వసుధ నాన్న ఫ్రెండ్ వీరయ్య తన కొడుక్కు చేసుకోవాలని వసుధను అడిగాడు. అతని పేరు మోహన్. బ్యాంకులో ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాడు. ఆస్తి కూడా ఉండటం వల్ల వసుధ నాన్న రంగయ్య ఈ సంబంధం గురించి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వసుధ ఉద్యోగం వచ్చేదాకా పెళ్లి వద్దంది. నీకు ఉద్యోగం వచ్చేదాకా వాళ్ళు ఆగుతారా అంటూ రంగయ్య కోప్పడ్డాడు. ముందు నేను అతనితో మాట్లాడాలి అంది వసుధ. అటు మోహన్ కూడా వసుధను చూడాలంటే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. మోహన్ వసుధను, నేను నచ్చానా? నువ్వు నాకు నచ్చావు, నువ్వు అవునంటే నేను లక్కీ అన్నాడు నవ్వుతూ. మోహన్ అలా మాట్లాడటంతో సిగ్గుపడుతూ, నాకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, అవి నెరవేరేలా మీరు చూస్తానని చెప్తే నాకేం అభ్యంతరం లేదు అంది సిగ్గుతో. ఏంటో ఆ కోరికలు అన్నాడు మోహన్. నాకు ఉద్యోగం చేయాలనుంది, పెళ్ళైన తర్వాత నేను చేయవచ్చా అన్న వసుధతో తప్పకుండా చేయవచ్చు అన్నాడు. అప్పుడు మీరు మాట తప్పరుగా అన్న వసుధతో అస్సలు తప్పను, మీ మాట జవదాటను అన్నాడు నాటక పక్కీలో. ఆ నవ్వులో శృతి కలిపి అయితే ఓకే అంది వసుధ. పెళ్ళై అత్తవారింటికి వచ్చింది. అత్తగారు వాళ్ళు వసుధను బాగా చూసుకుంటున్నారు. తర్వాత మోహన్ పనిచేసే ఊరిలో కాపురం పెట్టారు. వసుధను ఎంతో అపురూపంగా కాలు కింద పెట్టనీయకుండా చూసుకుంటున్నాడు మోహన్. వసుధ కూడా మోహన్ లాంటి మంచి భర్త దొరకటం తన అదృష్టం అనుకుంది. ఇంతలో కడుపుతో ఉండటంతో ఎంతో హ్యాపీగా ఉంది వసుధ. ఇక ఉద్యోగం గురించి అడిగే ప్రశ్న కూడా తలెత్తలేదు వసుధలో. అబ్బాయి పుట్టడంతో ఇటు అత్తింట్లో అటు పుట్టింట్లో ఆనందపడ్డారు. మూడో నెల రాగానే మోహన్ భోజనానికి ఇబ్బందని తన ఇంటికి వచ్చేసింది వసుధ. వసుధకు వంట పనిలో కూడా సాయం చేసి బ్యాంక్ వెళ్ళేవాడు మోహన్. బాబుకు మూడో ఏడు రాగానే స్కూల్లో జాయిన్ చేశారు. ఎన్నో కబుర్లు చెప్తూ ముద్దుగా ఉన్నాడు బాబు. మోహన్ సాయంతో బ్యాంక్ ఎగ్జామ్స్ రాద్దామని అనుకుంది వసుధ. కానీ మళ్లీ కడుపుతో ఉండటంతో మోహన్ ఈసారి రాద్దుగాన్లే అన్నాడు. మళ్లీ పిల్లాన్ని చూసుకోవటం, ఇల్లు చక్కదిద్దుకోవటంతో సరిపోయింది వసుధకు. పాప పుట్టడంతో మళ్లీ బిజీ అయింది. ఇక జాబ్ గురించి ఆలోచించడం మానేసింది. అలా పిల్లాడికి 10వ ఏడు వచ్చింది, పాపకు 7వ ఏడు వచ్చింది. ఇప్పుడు పిల్లలు పెద్ద అవటంతో జాబ్ చేయాలనుకుంది. రేపు ఇంటర్వ్యూ ఉండటంతో ఆ హడావుడిలో ఉంది వసుధ. బాగా వర్షాలు పట్టడంతో పైకి వెళ్లి బట్టలు తెద్దామని వెళ్ళి అక్కడ నీళ్లు ఉండటంతో చూసుకోకుండా కింద జారిపడింది. లేవలేక అక్కడే కూర్చుండిపోయింది. కేకలు పెట్టింది. ఆ కేకలకు పైకి వచ్చి మోహన్ చూస్తే వసుధ కింద పడి ఉంది. అయ్యో వసుధ అంటూ హాస్పిటల్లో జాయిన్ చేశాడు మోహన్. స్పైనల్ కార్డు మీద బలంగా దెబ్బ తగలటంతో తను ఇక లేచి తిరిగే పని లేదని చెప్పారు డాక్టర్స్.
ఇక మంచానికే పరిమితమైపోయింది పాపం వసుధ. అప్పటి వరకు బాగున్న జీవితం ఒక్కసారిగా తలకిందులైనట్లుగా ఉంది. పిల్లల్ని రెడీ చేసి స్కూలుకు పంపటం, వీటితో చాలా సఫర్ అవుతున్నాడు మోహన్. ఇదంతా చూస్తూ పక్క మీద కుమిలిపోతూ ఉంది వసుధ. వసుధకు దూరపు చుట్టాల పిల్ల నీరజ్ను ఇంట్లోకి పనికి పెట్టారు. వంట పని, పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపటం చేస్తున్నది నీరజ. ఇది చూసి వసుధ కొంచెం కుదుటపడింది. రోజులు గడుస్తున్నాయి. పిల్లలు నీరజకు దగ్గరయ్యారు. రోజు స్కూల్ అవగానే వసుధ రూంలోకి వచ్చే పిల్లలు ఇప్పుడు నీరజ దగ్గరే గడుపుతున్నారు. పిలిచినా అబ్బా ఏంటమ్మా ఏం కావాలి అని అడిగి ఇచ్చేసి వెంటనే వెళ్తున్నారు. మోహన్ రాత్రి బ్యాంకు నుండి వచ్చేసరికి ఏ 9 అవుతుంది. ఇంకా అన్నం తిని రూంలో పడుకుంటున్నాడు. పొద్దున వెళ్తూ రూంలోకొచ్చి, వసుధా మందులేసుకున్నావా? నాకు టైం లేదు, వెళ్ళాలి, రెస్ట్ తీసుకో అంటూ వెళ్తాడు. రెస్ట్ కాక ఇదేంటనుకుని తన పరిస్థితి కన్నీళ్లు పెట్టుకుంది వసుధ. టీవీకి పూర్తిగా పరిమితమైపోయింది వసుధ. భోజనం పెట్టి కాసేపు మాట్లాడి ఇక ఇంట్లో పని చూసుకోవడానికి వెళ్ళింది నీరజ. ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది వసుధకు. మోహన్కు ఈ నీరజనిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఐడియా వచ్చింది. ఆ ఈవినింగ్ మోహన్తో ఆ విషయం మాట్లాడింది. వద్దు వసుధ, అలాంటి పిచ్చి పనులు చేయకు, ఇప్పుడు అందరం బాగానే ఉన్నాం, నువ్వు ఉండగానే మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి అని తన నిర్ణయాన్ని తెగేసి చెప్పాడు. నీరజ తనకు ఊళ్ళో పని ఉందని ఒకరోజు వెళ్తానని అడిగింది వసుధను. అప్పుడే వసుధ నీరజను, నువ్వు మా ఆయన్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. ఆ మాటకు ఒక్కసారిగా ఉలిక్కిపడింది నీరజ. అక్క, నా పరిస్థితి నీకు తెలుసుగా అంది. అంతా తెలుసు, ఏమైంది? నీకిది రెండో పెళ్ళి, మీ ఆయన నిన్ను వదిలేశాడు అంతేగా అంది వసుధ. ఊళ్ళో మా అమ్మ వాళ్ళ దగ్గర మా అబ్బాయి పెరుగుతున్నాడు, వాణ్ణి కూడా నేను చూసుకోవాలక్కా అంది నీరజ. అదంతా నాకు వదిలిపెట్టు, మీ ఊరెళ్ళి బెమ్మ వాళ్ళతో మాట్లాడరా అని పంపింది నీరజను వసుధ. వసుధ తన నిర్ణయం వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తే వద్దని తిట్టారు. అయినా వసుధ ఊరుకోకుండా మోహన్ను నీరజను ఒప్పించింది పెళ్లికి. అందరూ నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు అని చెప్పినా వినలేదు వసుధ. నా భర్తకు పిల్లలకు న్యాయం చేయలేనప్పుడు నేనెందుకు అని అందరికీ విడమర్చి చెప్పి పెళ్లి జరిగేదాకా నిద్రపోలేదు వసుధ. గుళ్ళో పెళ్లి చేసుకుని వచ్చారు నీరజ మోహన్లు. ఇప్పుడు తృప్తిగా నేనేమైపోయినా పర్లేదు అనుకుంది నిట్టూర్పు విడుస్తూ వసుధ. వసుధకు దండం పెట్టి, నాకు కొత్త జీవితాన్ని ఇచ్చావక్క, నీ మేలును ఈ జన్మలో మర్చిపోను అంది నీరజ. మా ఆయన్ను పిల్లలను నీ చేతిలో పెడుతున్నా, వాళ్ళని చూసుకుంటే నా రుణం నువ్వు తీర్చుకున్నట్టే నవ్వుతూ అంది వసుధ. నీరజ తన పిల్లాన్ని కూడా తన దగ్గర తెచ్చుకొని స్కూల్లో వేసింది. ఇప్పుడు పిల్లలు మోహన్ వసుధ గదిలోకి రావటం లేదు. నీరజలో కూడా మార్పు వచ్చింది. ఏదో భోజనం ఇచ్చేటప్పుడు ఒక రెండుసార్లు వచ్చి వెళ్తుంది. ఇదివరట్లాగా వసుధ రూంలోకి వచ్చి కూర్చోవటం లేదు. వసుధకు పిచ్చెక్కుతున్నది. ఎంతసేపు టీవీ చూస్తుంది? ఫోన్లో కాసేపు అమ్మతో అక్కతో మాట్లాడుతుంది. మాటల మధ్యలో ఒకసారి వసుధ వాళ్ళమ్మ, మన ఇంటి పక్కనే అనాథ స్త్రీ శరణాలయం కట్టారే, ఇక్కడ మంచంలో ఉన్న వాళ్ళని కూడా ప్రత్యేకంగా చూస్తారట అంది. ఒకరోజు మోహన్ నీరజ పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్తూ సాయంత్రం వస్తామని చెప్పి వెళ్ళారు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తాళం వేసి ఉంది. పక్కన కిటికీలో చిన్న కాగితం పెట్టి ఉంటే తీసి చూశాడు మోహన్. నేను మా ఊళ్ళో ఉన్న ఆశ్రమంలో చేరటానికి వెళ్తున్నా, నా ఇంట్లో నేనే అతిథిగా ఉండటం నచ్చలేదు. ఇక ఎప్పటికీ రాను. వెళ్తున్నా. పిల్లలు మీరు జాగ్రత్త. ఎప్పుడైనా పిల్లలు తీసుకొచ్చి చూపిస్తే బాగుంటుంది. ఎంతైనా వాళ్ళ కన్నతల్లిని కదా. తాళం షూలో ఉంది. మీకు ఏమీ కాలేని వసుధ అన్న ఉత్తరాన్ని చదివి స్టన్ అయిపోయాడు మోహన్. ఏంటి అడిగిన నీరజకు ఆ కాగితం ఇచ్చి కన్నీరు తుడుచుకున్నాడు మోహన్. అప్పుడే పక్కింటి టీవీలో నుండి మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, నీ సహనానికి సరిహద్దులు కలవా అన్న పాట వినపడుతూ ఉంది. విన్నందుకు ధన్యవాదాలు.